మేలు చేయుటకు యెహోవా నీకు తోడై ఉన్నాడు. నీ కుటుంబానికి దేవుడు తోడై ఉన్నాడు. మనుషులు ఎవరు తోడై ఉన్నా అది జరిగిద్దో జరగదో నాకు తెలియదు, దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు తోడై ఉన్న మనుషుడు ఏ మనుషుడు పాడవలేదు. యోసేపుకు తోడై ఉన్నాడు, నాశనం అయిపోయాడా? మరి కష్టాలు రాలేదా? చెప్పరేంటండి? గోతిలో నెట్టబడలేదా? నిందల పాలు అవ్వలేదా? కుటుంబానికి దూరం అవ్వలేదా? జైలు పాలు అవ్వలేదా? బైబిల్ చెబుతున్న మాట ఏంటంటే, పోతీఫరు ఇంట్లో దేవుడు యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడని. మరి యోసేపుకు తోడై ఉంటే ఆ మనిషి ఎందుకు అన్ని తిప్పలు పెట్టిందండి? జైల్లో ఉన్నప్పుడు యెహోవా అతనికి తోడై ఉన్నాడని చెబుతుంది. మరి ఎందుకు జైలుకి వెళ్ళాడు అంటే జైల్లో ఉన్న మనిషికి దేవుడు తోడై ఉన్నాడా అంటే ఇక్కడ మీరు వాతావరణం గమనించండి. పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు ఆ కష్ట స్థితిలో దేవుడు తోడై ఉండి తన చేతి పనులన్నిటిని ఆ స్థితిలో ఆశీర్వదించాడు. జైలుకి వెళ్ళినప్పుడు దేవుడు తోడుండే సుఖం అంటారా? అక్కడికి వెళ్తే ఆ జైలు ఖైదీలలో దేవుడు అతను తోడై ఉన్నాడు కనుక అతను హెచ్చించబడ్డాడు. మీరు గమనించండి, ఐగుప్తులో అతనికి దేవుడు తోడై ఉన్నాడు కనుక అక్కడ అతను సింహాసనం మీదకి ఎక్కాడు. అంచెలంచెలుగా పాఠాలు నేర్పిస్తూ, పరిపాలన యొక్క విధానాన్ని నేర్పిస్తూ, అనుభవాన్ని పెంచుతూ వెళ్ళాడు.